ఈ రోజుల్లో మనకు ఫ్యామిలీ ఫిజిషియన్లు నగరాలలో కనిపించడం మానేశారు. గతంలో ఏదైనా చిన్నపాటి రోగం రాగానే ముందు ఇంటి వైద్యుడిని సంప్రదించేవారు. అంటే ఆ ఇంటిల్లిపాదికి ఏ రోగం వచ్చినా ఆయనే వైద్యుడు. ఆయనని ఫ్యామిలీ ఫిజిషియన్గా, ఫ్యామిలీ డాక్టర్గా, తమలో ఒక కుటుంబ సభ్యుడిగా అందరూ చూసుకునేవారు. ఆయన ఆ కుటుంబ సభ్యులకు సంబంధించిన అన్ని రకాల ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలను చిన్నప్పటి నుంచి చూస్తూ వచ్చి ఉంటాడు. దాంతో ఎటువంటి ఇబ్బంది వచ్చినా ఈ ఫ్యామిలీ ఫిజిషియన్స్ వీరికి సరైన మార్గాన్ని, సలహాను అందించి ఆరోగ్య సమస్యలను తీర్చగలుగుతున్నారు. ఒకవేళ ఆరోగ్య సమస్య పెద్దదైతే దానికి తగిన మార్గదర్శకత్వాన్ని ఆ సమస్య ప్రారంభ దశలోనే వీరు అందించగలుగుతున్నారు. అయితే ఇప్పుడు నగరాలలో ఫ్యామిలీ డాక్టర్లు పూర్తిగా కనుమరుగైపోతున్నారు. జనరల్ ఫిజిషియన్సే దొరకడం ఇబ్బందికరంగా మారిపోయింది. ఒక చిన్న రోగమో, చిన్న జ్వరమో, తలనొప్పో, పంటి నొప్పో, ఇంకోటో గాయం తగిలితేనో ఇంటి వద్దనున్న ఒక వైద్యశాలకు వెళ్తామంటే ఈరోజు ఫిజిషియన్లు ఫిజిషియన్లు నడిపే క్లినిక్లు అందుబాటులో ఉండడం లేదు. ఏమి జరిగినా కూడా పెద్ద ఆసుపత్రికి పరిగించాల్సిందే. అక్కడ ఉన్న సూపర్ స్పెషలిస్టులు, స్పెషలిస్టులకు దీనికి సంబంధించి వైద్యాన్ని కోరవలసిందే. ఇది ఒక రకంగా వైద్య రంగాన్ని పట్టి పీడిస్తున్న ఒక పెద్ద సమస్య. భారతదేశ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ సమస్యను గుర్తించాయి. నగరాలలోనే పరిస్థితి ఇలా ఉంటే ఇక పల్లెటూర్లలో అయితే చెప్పనక్కర్లేదు. ఫ్యామిలీ ఫిజిషియన్ దొరకడమే కష్టం. ఆర్ఎంపీలు, నాటు వైద్యులే పల్లెటూర్లలో వైద్యశాస్త్రాన్ని, వైద్య రంగాన్ని శాసిస్తున్నారు. ఇలా చిన్న చిన్న సమస్యలకు ప్రాథమికంగా చికిత్స అందించే ఈ జనరల్ ఫిజిషియన్స్ యొక్క కొరత తీర్చడానికి ముఖ్యంగా ఫ్యామిలీ డాక్టర్ అనే వ్యవస్థను తిరిగి పునరుద్ధరించడానికి ప్రభుత్వాలు చర్యలు చేపట్టాలి. ఎందుకంటే వీరు ఎక్కువగా ఆయా ప్రాంతాలలో వారీగా వచ్చ ఉండగలిగితే చాలా వరకు ఆరోగ్య సమస్యలు ప్రారంభ స్థితిలోనే గుర్తించబడతాయి, అవి నిరోధింపబడతాయి. రెండవది, ఆయా ప్రాంతాలలోని వ్యక్తులతో వీరికి ఉన్న వ్యక్తిగత సంబంధాల కారణంగా కోవిడ్ మహమ్మారి లాంటివి వచ్చినప్పుడు వారికి తగిన సూచనలను సులభంగా జారీ చేయవచ్చు.
ఇదంతా కూడా ఎంతో లాభసాటి వ్యవహారం, అందరికీ మేలు కలిగించే ఒక ప్రక్రియ. అయినప్పటికీ ఈ దిశగా పబ్లిక్ హెల్త్ రంగాన్ని బలోపేతం చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో కృషి చేయడం లేదనే చెప్పవచ్చు. ఇలా ఫ్యామిలీ డాక్టర్గా వ్యవహరించడానికి ఏ సూపర్ స్పెషాలిటీ కోర్సును అభ్యసించనక్కర్లేదు. ఎంబీబీఎస్ చదివిన తర్వాత చిన్న చిన్న వైద్యాలకు చికిత్స అందించడానికి హౌస్ సర్జన్ పూర్తి చేసిన వెంటనే వారు సిద్ధమైపోతారు. వారికి కావాల్సింది తగిన సహకారం, తోడ్పాటు మాత్రమే. ఇది అందించగలిగితే పీజీ సీట్లు దక్కని వారందరినీ ఈ దిశగా మళ్లించగలిగితే నానాటికి పెరుగుతున్న జనరల్ ఫిజిషియన్స్, ఫ్యామిలీ డాక్టర్ల వ్యవస్థను మరలా పునరుద్ధరించవచ్చు, వీరి సంఖ్యను పెంచవచ్చు. ఇకనైనా ఆరోగ్య రంగ నిపుణులు, ఆరోగ్యానికి సంబంధించిన విద్యావేత్తలు దీనిపై దృష్టి సారించాలి. జనరల్ ఫిజిషియన్స్, ఫ్యామిలీ వైద్యులు విరివిగా అందుబాటులో ఉండేటట్లు చర్యలు తీసుకోవాలి.